నమస్తే and you're watching #U. ఈ ఇయర్ 2025లో సంక్రాంతి నుంచి మొదలైన మంట చిరంజీవి గారికి ఇప్పుడు దాకా ఆరలేదు. ఎందుకని చిరంజీవి చుట్టే కాంట్రవర్సీ తిరుగుతుంది? అండ్ చిరంజీవి పేరు ఎక్కడుంటే ఆయన ఎక్కడికి వెళ్ళినా there is some kind of controversy behind his actions or words or whatever is following him. ఆయన వదలట్లేదు భోగి మంటలు. ఇంకా మనం చూసుకుంటే కిషన్ రెడ్డితో మొదలైన ఈవెంట్కి వెళ్ళి మొదలైన బీజేపీతో సన్నిహిత్యంగా మెలుగుతున్న చిరంజీవి కథనాలు, దాని తర్వాత ఏ పార్టీకి సపోర్ట్ చేస్తున్నాడు కాంగ్రెస్లో ఉంటూనే అని చెప్పి చాలామంది చర్చించగా, నిన్న జరిగిన ఒక brahma anandam ఫిలిం ఈవెంట్లో he has mentioned ఒక చిన్న controversy about how he's feeling like a hostel warden. నేను ఇంట్లో ఉంటే నా పిల్లల దగ్గర గ్రాండ్ చిల్డ్రన్ అందరూ చుట్టూ ఉండగా అందరూ లేడీస్ అవగా వాళ్ళ దగ్గర నేను ఒక హాస్టల్ వార్డెన్లా ఫీల్ అవుతున్నాను. అండ్ రామ్ చరణ్ నేను అడుగుతున్నాను, ఈసారైనా ఖచ్చితంగా have a grandson, so ఆ లెగసీ will continue, మన ఉన్న ఉనికిని చాటుకోగలుగుతాం అని చెప్పి పేర్కొన్నారు. ఆ వీడియోని ఒక్కసారి చూద్దాం ఇప్పుడు.
మేము ఇంకా ఫేస్ స్పష్టంగా చూడలేదు కానీ విత్ ఆల్ the మనవరాళ్ళు.
ఇంట్లో ఉన్నప్పుడు అలా నాకు మా గ్రాండ్ డాటర్స్ ఉన్నట్టు ఉండదు, ఒక లేడీస్ హాస్టల్ వార్డెన్ లాగా ఉంటుంది నాకు. లేడీస్ హాస్టల్ వార్డెన్ లాగా చుట్టూ ఆడపిల్లలే, ఒక్క మగాడు. అరే చరణ్ ఈసారికైనా సరే ఇంకొక అబ్బాయిని కనరా, మన లెగసీ కంటిన్యూ అవ్వాలరా అని కోరిక. తనకి అసలు ఈ ముద్దు ఈ అమ్మాయి అంటేనే మళ్ళీ ఇంకో అమ్మాయిని కంటాడేమో నా భయం. Lovely kids.
ఈ వీడియోలో మనకి అంత తప్పు పట్టాల్సిన అవసరం ఏముందో నాకైతే అర్థం కాలేదు. Yes, he has been telling మా ఇంట్లో గ్రాండ్ డాటర్స్ ఉన్నారు and I want to have a grandson to continue the legacy. ఆయన ఏం ఫోర్స్ చేయట్లేదు కదా ప్రతి ఒక్కరి ఫ్యామిలీలో have a male kid లేకపోతే ఫీమేల్ కిడ్ అంటే నాకు ఒక చులకన భావన ఉందని. లాస్ట్కి ఆయన లవ్లీ చిల్డ్రన్ అని కూడా మెన్షన్ చేశాడు. ఈ రకంగా చూసుకుంటే ఏదో ఒక విషయం మీద కాంట్రవర్సీ చేయాలని చిరంజీవిని ఎన్కాష్ చేసుకుంటున్నారు ప్రతి ఒక్కళ్ళు అని కూడా మనం ఆలోచించవచ్చు. ఇదంతా కాకుండా నిన్న ఈవెంట్లో వాళ్ళ తాతగారి ఫోటోని so called when they presented the photo in the event, ఆయనకి రెండు పెళ్ళిళ్ళు అయినాయి అండ్ ఇంకొకరితో ఉన్నారు, మొత్తం ముగ్గురు అని చెప్పి ఇలాంటి జీన్స్ మనకు రాకూడదు అని చెప్పి వాళ్ళ మదర్ అని హాస్యాస్పదంగా అన్న మాటని ఎస్ ఆ విషయాన్ని కాంట్రవర్సీగా డెఫినెట్గా చూడాలి, because that applied to someone else in their family and కమెంట్స్లో mention చేసుకోవడం చాలా మంది ట్రోల్ చేశారు. బట్ ఈ పర్టికులర్ హాస్టల్ వార్డెన్ అన్న ఒక వర్డ్కి అది చాలా జోవియల్గా తీసుకోవాల్సిన ఇష్యూవే కానీ దాన్ని కాంట్రవర్సీ చేయాల్సిన ఇష్యూ ఎక్కడా కనిపించట్లేదు నాకు. It is his own family. ఆయన ఇంటి గురించి ఆయన పరిమితుల్లో మాట్లాడుకున్న ఒక టాక్ గురించి why are people tagging many names? ఎందుకు ఆ లేనిపోయింది ఆపాదిస్తున్నారు? చిరంజీవికే ఆపాదించాల్సి వస్తే నిన్న ఈవెంట్లో he has even mention నేను రాజకీయాలకు దూరంగా ఉంటానని. ఒకవేళ అదే పాటని వెనక్కి తీసుకుని రాజ్యసభ మెంబర్షిప్ కానీ ఉప ప్రధాని కానీ ఇలాంటి ఏమన్నా పొజిషన్స్ వచ్చినా వైస్ ప్రెసిడెంట్గా వచ్చినా వెళ్తే కనుక ఎస్ మళ్ళీ రెండోసారి మాట తప్పాడు, మూడోసారి నమ్మకూడదు అనుకోవాలి.
అండ్ ఇదంతా కాకుండా నిన్న మనం మళ్ళీ కాంట్రవర్షియల్గా చూసుకోవాల్సింది ఏంటంటే, నేను నా సేవ అనేది పవన్ కళ్యాణ్ చేస్తారని ఆ విషయం కొంచెం చాలా సిల్లీగా ఉంది. చిరంజీవి అనే వ్యక్తి రాజకీయాల్లోకి వచ్చి ఎన్కాష్ చేసుకుని వెళ్ళారు తప్ప he has not done any service to the country or the state. పుట్టిన స్టేట్కి ఏ రకంగానూ రుణం తీర్చుకోకుండా జగన్ దగ్గరికి వెళ్ళి he's like my brother అని చెప్పుకుని తిరిగి షోల్డర్స్ రబ్ చేసుకుని పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారితో కలిసి when they were కూటమి ఫామ్ అవుతున్నప్పుడు ఎందుకు వెళ్తున్నాడు ఆ చంద్రబాబు దగ్గరికి అన్న కమెంట్స్ కూడా ఫేస్ చేసి, అండ్ ఈయన ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు సోకాల్డ్ చంద్రబాబును క్రిటిసైజ్ చేసి ఇలా వెళ్ళి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వ్యతిరేకించి 18 సీట్లు తెలుసుకున్న చిరంజీవి మళ్ళీ పొలిటికల్ గా ప్రజారాజ్యమే జనసేన, జనసేన ప్రజారాజ్యం అంటే yes, it is a controversial subject, ఈ మాట్లాడాల్సిన అవసరం లేదు. And we have to definitely ask Chiranjeevi, ఎందుకు ఇలాంటి క్వశ్చన్స్ ఇప్పుడు రేస్ చేస్తున్నావు? What happen to you in 2019? అప్పుడు రేస్ చేసి ఉంటే పార్టీయే ఉండేది కాదేమో జనసేన అని చాలా మంది అన్నారు. It is a fact. ఎందుకంటే పొలిటికల్గా మన స్టాండ్ ప్రూవ్ చేసుకుని మనం మన ఎగ్జిస్టెన్స్ని కుదిపేసి ఎవరైతే మనం నమ్మిన 18 స్థానాలు అవనండి, ఒక స్థానం అవనండి, మనం నమ్మిన సిద్ధాంతాన్ని మనమే తీసుకెళ్లి వేరే పార్టీలో కలిపేస్తే రాజశేఖర్ రెడ్డి పెట్టించిన పార్టీ కింద ప్రజారాజ్యం ఉంటుంది. కానీ ఇది ఒక రకమైన కాన్కాక్టెడ్ టేల్ ఇన్ యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో అని ఖచ్చితంగా అందరూ చూడాలి. కానీ నిన్న చేసిన ఈ కమెంట్స్ మాత్రం అంత వైరల్ చేసి అగేన్స్ట్ వెళ్ళాల్సిన అవసరం మాత్రం ఎక్కడా లేదు. I being a woman, I support Chiranjeevi. నిన్న చేసిన ఈ ఒక్క స్టేట్మెంట్ వరకు yes, it is a very normal casual statement. And ఎన్ని వీడియోస్లో మనం చూడట్లేదు చిరంజీవి వాళ్ళ గ్రాండ్ డాటర్స్తో ఎంజాయ్ చేయడం కానీ, posting about them or cooking with them, ఇలాంటి వీడియోస్ చూస్తే ఎక్కడన్నా he has low feeling for women అని కనిపిస్తుందా? Definitely not, definitely not. Because ఆయన నేమ్ ఒక కాంట్రవర్సీతో కనెక్ట్ అయి ఉంది కాబట్టి ఈరోజు ప్రతి ఒక్క ఇష్యూని తీసుకెళ్లి కనెక్ట్ చేసి ర్యాండమైజ్ చేయడం వల్ల it is very wrong. తప్పు తప్పుగా చూద్దాం, తప్పు లేని దాన్ని మామూలుగానే విశ్లేషిద్దాం. అస్సలు విశ్లేషణకు అవసరం లేని విషయాన్ని పెద్ద చేసి ఊది నేషనల్ మీడియా అంతా హైలైట్ చేసి హీజ్ అగేన్స్ట్ ఉమెన్ అంటాం. No, it is very wrong. I being a lady, I definitely never felt Chiranjeevi is against women in his family or in society or with other women. It is a very clear thing. And to be very honest, it is very clearly I have been hearing since my 10th grade, because it is my mother who has been to Chiranjeevi's house for giving legal opinions. And my mother always says the impression, Chiranjeevi garu ఇచ్చిన impression, 3 సార్లు 4 సార్లు కలిసినా కూడా he is very respectable towards women and he even opens the car door. This is the narration I hear about him in person about women. So ఇలాంటి నరేషన్స్ నేను విన్నప్పుడు అండ్ నేను ఎక్కడ బాహాటంగా ఆయన ఒక ఉమెన్ని క్రిటిసైజ్ చేస్తా కనిపించినప్పుడు and his own granddaughters, if ఆయనే ఉమెన్ పట్ల అగేన్స్ట్ ఉండుంటే why would he have two daughters? Why would he have two daughters? He would have stopped after son.
This is very simple logic. కానీ చిరంజీవి పర్సనల్ లైఫ్ వేరు, ప్రొఫెషనల్గా అండ్ ప్రజారాజ్యం పెట్టి జనాలకి చేసిన మద్దతు వేరు. దాని మీద క్వశ్చన్ చేయడానికి 100 లూప్ హోల్స్ ఇచ్చిన చిరంజీవి. ఎస్, ఆ విషయాన్ని ఖచ్చితంగా ఖండించాలి చిరంజీవిని. అండ్ లక్కీలీ నిన్న చిరంజీవి ప్రస్తావించాడు, నేను రాజకీయాల్లోకి ఇంకా రాను అని. Thank God he has given a full stop to this. And Andhra ప్రజలు కూడా ఓన్లీ నమ్మేది జనసేన పవన్ కళ్యాణ్ కాన్సెప్ట్ అని. అండ్ ఇంకా జై జనసేన అనుకుంటే జై జనసేనకి ఇంకా ఫ్యూచర్ ఉంటుంది, కానీ ఒకవేళ జై జనసేన అని అంటే కనుక ఫ్యూచర్ తగ్గిపోతుంది డెఫినెట్గా. ఇలాంటి చిన్న చిన్న విత్డ్రావల్స్ కూడా ఆపేసుకుంటే ఇలాంటి normal issues which is very wrong on every media part to highlight this. ఇది హైలైట్ చేశారు అంటే ఏం కంటెంట్ లేదు, just because to expose him on normal basis. Hello అన్న రామ అన్న బూత్ కింద నిర్వహిస్తే చాలా తప్పుగా తోస్తుంది. And I definitely support Chiranjeevi on this stand. He is always for women and he is good to his family, children, women, and to every woman he met. And I know I heard from very one-to-one person. So ఈ రకంగా మనం చూసుకుంటే ఇలాంటి చర్చలు ఆపేయడం మంచిది. Yes, focus on everything what he's talking about people. దాని గురించి ఖచ్చితంగా హైలైట్ చేయండి. జనాలను మోసం చేశాడు చిరంజీవి అని చెప్పండి. Yes, there are points for it. జనాలు ఆశలు వమ్ము చేశాడు చిరంజీవి అని చెప్పండి. Yes, there are points to it. But ఇలాంటి టాపిక్స్ హైలైట్ చేసి I being a woman, I will never support this kind of statements made against him. Thank you.